నమస్కారం. MVR group small scale units ద్వారా work from home చేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగా కొత్తగా జాయిన్ అయ్యి చేయాలనుకున్న వారికి నేను ముఖ్య విషయాలు తెలియజేయండి ఏమనగా, work from home కొత్తగా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మీరు ఒక మార్నింగ్ 10 గంటల నుంచి 1 గంట వరకు, 2 నుంచి 4:30 వరకు కాల్స్ చేస్తే మీకు పూర్తి వివరాలు వాళ్ళు అందిస్తారు. అయితే దానికి లిఫ్ట్ చేయకపోతే అంటే దాంట్లో మెసేజ్ పెట్టండి దయచేసి, చేస్తే వాళ్ళు మీకు తప్పకుండా వివరిస్తారు. అయితే దీంట్లోని మేము తెలియజేయగా work from home ఫ్రీగా చేయాలనుకున్న వాళ్ళు హ్యాండిక్యాప్టర్స్కి, భర్త కోల్పోయిన వాళ్ళకి తప్పనిసరి ఉచితంగా అందజేస్తారు. వాళ్ళకి నెలసరి ఆదాయం కొంత మాత్రం ఉంటుంది, అంటే మినిమం 6-7 వేలు వరకే సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే ఉచితం కాబట్టి బట్ట తక్కువ తక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది, మీకు ఇది గతంలో చెప్పాను, చాలామంది నాకు ఉచితంగా కల్పించండి, మేము అసలు జీవనోపాధి కోల్పోతున్నామని చాలామందికి మేము ఇవ్వడం జరిగింది. అయితే ఉచితంగా తీసుకున్నారు కానీ వాళ్ళు మాకు సమయం పాలకి మాకు అందించలేదు, కొంతమంది పూర్తిగా మాకు ఇవ్వలేదు. మాకు పూర్తిగా బట్ట లేక చాలా నష్టం వాటిల్లింది. ఇది గతంలో మీకు చెప్పుకున్నాను. అందుకే దయచేసి ఈ work from home free కోసం అయితే వాళ్ళకి తప్పనిసరి ఇస్తాం. దానికి వాడు చేయవలసింది ఏంటంటే వాళ్ళు పూర్తి వివరాలతో వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. MVR group వారికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ నెంబర్ వాట్సాప్ మాట్లాడారో దాంట్లోని మీరు ఒక ఉత్తరం రాసి, మాకు జీవనోపాధి సమస్యగా ఉంది, మాకు దయచేసి మాకు ఇంట్లోని వర్క్ కల్పించమండి అని. అది టైలరింగే కాదు, అనేక వృత్తులు అయితే చాలా ఉన్నాయి, ఏదో ఒక వృత్తి మాకు కల్పించండి అని మీరు దరఖాస్తు మీరు చేసుకోవచ్చు MVR group వారికి. వాళ్ళు తప్పకుండా మీ దగ్గర ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మీకు ఇంటి దగ్గరే వర్క్ కల్పించడానికి సంస్థ వారు ప్రయత్నిస్తారు. నెక్స్ట్, ఎవరైనా అంటే మినిమము ఒక 10,000 నుంచి పైబడి రాబడి కావాల్సిన వాళ్ళు తప్పనిసరి ఆ పట్టుకెళ్ళే మెటీరియల్కి సెక్యూరిటీ డిపాజిట్ కానీ, లేదా మీకు తెలిసిన ఎవరి ఎంప్లాయీస్ షూరిటీ పెట్టుకొని మెటీరియల్ తీసుకెళ్ళవచ్చు. అటువంటి వాళ్ళకి, ఎందుకంటే మెటీరియల్ మాకు తిరిగి ఇవ్వట్లేదు కనుక మెటీరియల్కి సెక్యూరిటీ ఏదో పెట్టుకొని తీసుకెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే అది బట్ట ఖరీదైంది కనుక అది మీరు ఇవ్వకపోతే ప్రతి బట్ట మీద పీస్ రేట్లు మేము నష్టపోతాం. ఓకే, అందుకే దయచేసి దాని విధంగా మీరు మినిమం అంటే 10,000 పైన పడి రాబడి కావాల్సిన వాళ్ళు దానికి సెక్యూరిటీ డిపాజిట్ పెడితే ఎవరైనా ఆంధ్ర, తెలంగాణ ఏ జిల్లా ఏ గ్రామ మండలాలకైనా బట్ట పంపిస్తారు. అక్కడ మీరు ఆ బట్టను తీసుకొని మీరు స్టిచ్చింగ్ చేసి మీరు పనిచేసే దానికి ఏ ఒప్పందమైన పీస్ రేటు తప్పనిసరి పొందవచ్చు. ఓకే, నెక్స్ట్ ఎక్కువ ముఖ్యంగా మాకు కావాల్సింది స్టాక్ పాయింట్స్ వాళ్ళకి కావాలని చెప్తున్నాం. ఈ స్టాక్ పాయింట్ వాళ్ళు ఎందుకంటే ఇక్కడి నుంచి పార్సల్స్ వెళ్ళడం వల్ల మీ పని చేసేవాళ్ళు అలాగే సంస్థ వారికి రాబడి లేకుండా ఇది పార్సల్ సెంటర్స్కే డబ్బు ఎక్కువ వెళ్ళిపోతుంది. అందుకని పార్సల్స్ ఏ ప్రాంత జిల్లాల వారీగా అన్ని జిల్లాల్లోని మేము ఈ టైలరింగ్ వర్క్స్ ఇవ్వాలనుకుంటున్నాం. టైలరింగ్ వచ్చే వాళ్ళకి అనేక మంది ఉన్నారు. వాళ్ళకి అతి దగ్గరలో ఉంటే వాళ్ళు మెటీరియల్ పట్టుకెళ్ళి కుట్టుకోవచ్చు. దానికనే జిల్లా వారీగా ఈ స్టాక్ పాయింట్ పెడితే వాళ్ళకి మంచి లాభదాయకం ఉంటుంది, చాలా మంచి లాభదాయకం ఉంటుంది. దయచేసి స్టాక్ పాయింట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇద్దరు ముగ్గురు కలిసి మీరు పెట్టుకోవచ్చు. స్టాక్ పాయింట్ పెట్టడానికి సంస్థ వాళ్ళని సంప్రదించండి. దానికి తగ్గ స్టాక్ పాయింట్ ఏమేమి మెటీరియల్స్ ఇస్తారు, స్టాక్ పాయింట్ ఎలాగుంటుంది, దానికి ఎలా స్థాపించవచ్చో తెలియజేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఫ్రాంచైజ్. ఫ్రాంచైజ్ అనేది ఏంటంటే మీ ఇంటి దగ్గర మీ చుట్టూ ప్రాంతాల్లో ఉన్న టైలరింగ్ వాళ్ళకి మీరే స్వయాన వాళ్ళకి ఇంటికి ఇచ్చుకొని వాళ్ళు కుట్టించుకోవడం, లేదా మీరే ఒక మిషన్లు పెట్టుకొని ఆ మిషన్ల మీద మీ ఇంటికి తీసుకొచ్చి స్టిచ్చింగ్ చేయించుకోవడం. అప్పుడు మీకు ఉంటుంది, వాళ్ళకి తగిన ఉపాధి కల్పించేవారు అవుతారు, వాళ్ళకి జీవనోపాధికి మీరు సహకరించే వాళ్ళు అవుతారు. దీనికి కూడా సంస్థ వారిని మీరు సంప్రదించవచ్చు. ఎందుకంటే నియర్ బై ఉన్న వాళ్ళు చాలామంది టైలర్స్ ఉంటారు, వాళ్ళు ఇంటికి ఇచ్చుకోవచ్చు. లేదా మీ దగ్గరే మేము సంస్థ వారికి మీరు చెల్లించే అమౌంట్ పైకి బట్టి మీకు కుట్టు మిషన్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది మీ పని కోసం. ఓకే, దయచేసి ఈ విషయాలని ప్రతి ఒక్కరు గమనించండి. ఓకే, మీరు ప్రతి వారు కుట్టినవి తిరిగి పంపించండి. మీరు చేసిన పనితనానికి అమౌంట్ కూడా మీకు వెంటనే ఇస్తూ ఉంటారు సంస్థ వారు. ఇంకా ఎటువంటి విషయాలైనా సరే మెసేజ్ ద్వారా మీరు పెట్టండి. ఫోన్ లిఫ్ట్ చేయలేకపోవచ్చు, దయచేసి క్షమించండి. దానికి ఏంటంటే వెంటనే మీరు దాంట్లో మెసేజ్ పెట్టి మీ పేరు, మీ ఊరు, ప్రాంతం, మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని మెసేజ్ పెట్టినా అది తప్పనిసరి మీకు ఆన్సర్ ఇస్తారు. లేదా ఈ వెబ్సైట్లోని www.mvrworks.comలోకి లాస్ట్లోకి వెళ్తే మీకు ఒక అప్లికేషన్ ఉంటుంది. అప్లికేషన్లోని మీ పూర్తి చిరునామా మీ పేరుతో పెట్టి మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో అది దాంట్లో మీరు తెలియజేస్తే తప్పనిసరి సంస్థ వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. సంప్రదించి మీకు ఈ పని విషయాలు మీకు తెలియజేస్తారు. ఓకే, మరిన్ని విషయాల కోసం మా సంస్థను సంప్రదించండి. మీరు ఎటువంటిది చేయాలి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి సంస్థకు వచ్చి చూసిన తర్వాత అప్పుడు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే అనేక బయట మోసాలు జరుగుతున్నాయి. అందుకని ఎవరికి ఎటువంటి డబ్బులు కానీ పైకి ఇవ్వకండి. సంస్థ పూర్తిగా ఉచితం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత సంప్రదించి చూసిన తర్వాత ఎటువంటి డబ్బు చెల్లించినా దానికి రసీదు పొందండి. ఓకే, నమస్కారం, ఉంటాను. నమస్కారం.